ఊరిలో దిగినాయి ఉయ్యాలొచ్చినాయి ఊరిలో దిగి కొడుకుల గన్న తల్లి కొనరమ్మ ఉయ్యాల. ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. ఎంబెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాల. పలుబోసి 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 కొందామమ్మ పగడిది ఉయ్యాల. ఏ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. అప్ప రెడ్డి గారు,
ఏమిరది?
ఈ రాత్రి ఫారం కోడి పిల్లలు తిరిగిలన్నాయి తలకాయల.
ఆటికెందుకు వినావు నువ్వు?
మా ఏవో 10 కోడి పిల్లలు తీసుకుంది, క్రియేట్ లేదు, మూసిపెట్టాక ఇంట్లో ఇసిపెట్టేసింది. అవి రెయ్యి ఎంత నా తలకాయలు తిన్నాయి ఆడే.
అన్ని ఆడే జరిగిపోయినాయి. సరేలే, ఎంత మాత్రమైనా కానీ నా భార్య ఈ యొక్క అరణ్యవాసమునందు నా వెంబడి నడవజాలలేనంటున్నది.
సరే సరే,
అలా కనిపిస్తున్న మామిడి వన వృక్షం కింద కాసేపు నేను నా భార్య ప్రబలించదము, నీవు కాపలా ఉండుము.
అవును. ఎవరా మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను కావులుండేదా?
నీవు ఓన్రా.
అట్లొద్దులే, పదా చెరుగు పక్క పండుకో, నేను అవతల పక్క పండుకో,
ఏమి అవతల పక్క వద్దు, యువతల పక్క వద్దు, నువ్వు కాపలా ఉండు.
నాకు భయం పా.
ఏ ఖడ్గం తీసుకొచ్చా?
ఏమిటి
చంద్రాయుధం.
నీ మగం ఇది కూడా సీతారపు కట్టే. ఎప్పుడో కాయలకు పోయినప్పుడు జౌరుకొని వచ్చినట్టు ఉండవు.
సీతారు ఒకటి లే, పై పూతల మటుకేవి ఒరిజినల్ అట్లే ఉంది.
ఒరిజినల్ అట్లే ఉందా? సరే పండుకో పండు. నువ్వు అయిపో నుంచి మళ్ళీ నేను నిద్రపోయాకే.
ఏ ఏమిటికి? ఏ నువ్వు మేల్కొని ఉండాలరా.
ఈడు జయుడు ఇంకోరు జయుడు, లింగడు లింగడు లింగడే లింగడి కింద బొంగడే వాణమ్మ వాణక్క.
ఎవరెక్కరా?
ఈ మోరు అట్లే వదిలేసింటే
ఏ అది చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నది, అందుకనే అలాగా ఉన్నది.
అటులనా మీరు శయనించుడి.
అలాగని
ఆడబిడ్డలు వద్దురా భగవంత్ అంటే ఆడబిడ్డలే కావాలంట. పాప ఏం కర్మాలో ఏమో, బిడ్డలు కాలేదు. మా ఇప్పుకు మా అమ్మకు ఎన్ని బాధలు పడినా కానీ. లోకమంతా వెన్నెలలే కురిసే చందమామ, నా గుడస మీద ఆ వెన్నెల కురిపిస్తే నేరమా, నా గుడస మీద ఆ వెన్నెల కురిపిస్తే నేరమా. మనుషుల్లో అంటరాని తనముందని తెలిసనేమో, నీవు కూడా నా ఇంటిని తాకరాదనుకుంటివేమో, చందమామ ఓ చందమామ, చందమామ ఓ చందమామ. ఈ అప్పు నిద్రపోయి చూడు. నింగిని తాకే మేడ పైన నిండుగా నవ్వుతున్నావు. మేడ పక్కలో గుడసలో నా గుడసకేమో చీకటాయే. మేడలు దాటి రాలేవు, మురికి వాడల చేరలేవు. మేడలు దాటి రాలేవు, మురికి వాడల చేరలేవు. ఆ మేడ వల్లనే చీకటుందని తెలుసుంటే కూలికైన రాళ్ళెత్తుకుందునే చందమామ, చందమామ ఓ చందమామ, చందమామ ఓ చందమామ. చెమట చుక్కలు పారగట్టి పంట పెట్టి రాసిపోస్తే కామాందుల గరిసి నిండే గంజి నీళ్ళే నాకు మిగిలే. గంజి నీళ్ళే తాగుదామంటే గుడ్డి దీపాలారిపోయే. గంజి నీళ్ళే తాగుదామంటే గుడ్డి దీపాలారిపోయే. ఆ మాసైన గ్రహణమైన చందమామ, మా వాడలన్నీ వెలుగుదీరునే చందమామ, చందమామ ఓ చందమామ, చందమామ ఓ.
ఏయ్, ఏందిరా?
మహారాజా, మహారాజా, అడవులో బొర్రీగులో ఏంటివో దండిగా దూరుతండాయి కనుక రెడ్డివారు బాగా హుషారుగా మేలుకొనండి.
సరే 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 సరే.
మౌ.
ఏం బాబు తలారి?
ఈసారి అన్న తూగితే అట్లా కదిలిచ్చో.
సరే బాబు.
బిడ్డల గాళ్ళని వచ్చి తూగి తూగి సస్తా అన్నాడు మగమ్మ. పాటమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారాను నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారను నేనురా. వీళ్ళు కొట్లాడుకొని చేస్తాండరా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు బట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక 10 వేలైపోయినా, చెప్పేటోడు లేక 10 వేలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందిన తోటమ్మ తోట మగమ్మయ్య బిడ్డల కాళ్ళని వచ్చి కింద పనుకుంటావు నీకు.
ఏందిరా?
ఇందా
ఏ కాపలా ఉండవా? అయిపోయిందా?
ఇంకా ఏం పని?
ఏ నా భార్య ఇంకా నిద్ర లేదు, పోయి నిద్ర లేపో. ఏ నిద్ర లేపమని బెదిరించమన్నా నిన్న.
ఏం బాబు?
మెలక్క
ఏందిరా?
నిద్ర లేమంటలే నన్ను వచ్చి నా మేలే బా.
సరే సరే సరే.
నడి ಬರ್ತೀನಿ.
ఏందిరా?
మా అప్పేమో చూస్తా అన్నాడు చూడంటే.
అట్లయితే సరే. నేను
బేగా బా స్వల్ప కలిసేదే.
ನಡಿ ಬೇಗ ಬರ್ತೀನಿ.
మళ్ళా ఏందిరా?
నన్ను ఒకబెట్టే నేను చెప్పలే తక్కువ ఒడితేనే.
ఒడి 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 ఒడి. ఏమి?
ఆ పిల్లోడు లోపల పోయి
నీ చెప్పదు ఆయన కన్నడ రాదేవరాదు, నువ్వు గుమ్మునుండే. ఒడి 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 అను.
ఒడి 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 రే ఒడి ఒడి ఒడి.
సరే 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 కొట్టించుకోండి.
ఇంకా మాట్లాడుకోండి.
ఏంది బొమ్మా?
నాదా ప్రాణేశ్వర, ఈ తాటి వృక్షం కింద పవలించి ఉన్న సమయమున నాకొక్క చిన్న కలగ పడి ఉన్నది కదా బాబు.
సమయమున అది ఎటువంటి ఏందొచ్చిందిరా?
ఊరికే భయపడి
ఎవర్రా ఈడురా? నోట్లో తేమ కూడా ఆరిపోతుంది రే నువ్వు వస్తే.
నాదా ప్రాణేశ్వర, అలాగనే జరుగుతున్న హాలకిచ్చండి నాదా.
అది ఎటువంటి కలబమ్మా? ఆహా.
గోవిందా, కలలో గంటి నేను కలలే గంటి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
అయ్యో నా ప్రాణనాథ.
గోవిందా, చెంకు చక్రము కలిగిన స్వామిని కలగంటి నాదా, అయ్యో నా ప్రాణనాదా.
శంకు చక్రము కలిగిన స్వామి కలగంటి
గోవింద, నిలువు నామము కలిగిన స్వామిని కలగంటి నాదా. అయ్యో నా ప్రాణనాదా. గోవింద, పచ్చ తిరుమాన కలిగిన స్వామిని కలగంటి నాదా. అయ్యో నా ప్రాణనాదా.
అవును కదా బామ్మ?
అవును ప్రాణేశ్వరా. నాదా ప్రాణేశ్వరా.
బామ్మ కొండమ్మదేవి.
శంకు చక్రము కలిగిన స్వామిని, నిలువు నామము కలిగిన దేవుణ్ణి, పచ్చ తరుమ కలిగిన స్వామిని నా కల యందు కలగని ఉన్నాను కదా ప్రాణేశ్వరా.
ఆహా. అవును. అవును కదా బామ్మ.
మరొక్కసారి నా మనసు ఇలవేలుపు దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా తలుచుకొని, తర్వాత కదిరి కోయిల పట్టణానికి బయలుదేరిపోదాము నాదా.
తలుచుకొని అలాగనే బామ్మ.